Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య, చాలా మందికి ఏదో ఒక సందర్భంలో నీళ్ళ విరోచనాలు కానీ, లేదంటే రక్త విరోచనాలు కానివ్వండి, లేదంటే బంక విరోచనాలు కానివ్వండి జరుగుతూ ఉంటుంది. ఇలా జరిగినప్పుడు కడుపులో విపరీతమైన నొప్పి రావడం, మెల్లి తిరుగుతున్నట్టుగా ఉండడము, ఎక్కువసేపు అంటే ఒళ్ళంతా కూడా ఒక రకమైనటువంటి నీరసానికి గురవడం అనేది జరుగుతుంది. చాలామంది నీరసానికి గురవుతూ ఉంటారు కూడా. ఇలాంటి సందర్భాల్లో వీటిని తగ్గించడానికి ఎన్నో రకాల మాత్రలు వేసినా కొన్ని కొన్నిసార్లు వెంటనే కంట్రోల్ కావు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని కనుక మీరు తయారు చేసుకుని ముందుగా ఇంట్లో పెట్టుకుంటే మీకు ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ఈ చిట్కాని ఫాలో అయితే తప్పకుండా మీకు ఈ నీళ్ళ విరోచనాలు కానివ్వండి, బంక విరోచనాలు కానివ్వండి, రక్త విరోచనాలు కానివ్వండి వెంటనే తగ్గిపోతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. దీనికి మనకు కావాల్సిందల్లా మిరియాలు, ముద్దహారతి కర్పూరము, ఇది మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. దాంతోపాటుగా అల్లము. ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకోండి. మిరియాలు, ముద్దహారతి కర్పూరము, అల్లము, వీటిని సమభాగాలుగా తీసుకొని మెత్తగా దంచుకోండి. ఓకేనా? మెత్తగా దంచి ముద్దలాగా చేసుకున్న తర్వాత దీనిని ఒక చిన్న చిన్న మాత్రలా, ఒక శనగ గింజంత మాత్రలాగా చేసుకొని ఎండబెట్టుకొని పెట్టుకోవచ్చు. వీటిని ఇంట్లో ఎప్పుడైనా భద్రపరచుకొని పెట్టుకోవచ్చు. వీటికి ఎక్స్పైరీ డేటు, ఖరాబ్ అవడం లాంటిది ఏమీ ఉండదు. గాలి తగలకుండా జాగ్రత్తగా ఉంచుకుంటే సరిపోతుంది. సో ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ శనగ గింజంత మాత్రల్ని మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, అంటే నేను చెప్పినటువంటి ఎలాంటి motions కి మీరు గురైనా సరే పూటకు ఒకటి చొప్పున, అంటే ఉదయము, మధ్యాహ్నము, రాత్రిపూట ఒకటి చొప్పున ఒక గ్లాసు మజ్జిగతో కనుక మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే కేవలం 1 నుంచి 2 రోజుల్లోనే ఎలాంటి విరోచనాలు అయినా సరే వెంటనే తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. సో మీరు ఈ చిట్కాను ఫాలో అవ్వండి తప్పకుండా. ఇలాంటి కొన్ని కొన్ని ఐటమ్స్ మనం ఇంట్లో ఉంచుకోవడం కూడా, ఎందుకంటే మన ఇంట్లో దాదాపుగా 4-5 మంది కనీసం ఏదో ఒక సందర్భంలో రోజు నెలలో ఎప్పుడో ఒకసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. ఓకే, కాబట్టి ముందుగా చేసుకొని పెట్టుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఇది కనీసము 12 సంవత్సరాలు దాటిన వారికి మాత్రమే ఉపయోగించండి. చిన్నపిల్లలకి ఇలాంటివి ఉపయోగించకండి. ఓకేనా? 12 సంవత్సరాలు దాటిన వారికి మాత్రమే ఈ చిట్కాను ఉపయోగించండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.